అనగనగా ఒక ఊరిలో మూసి అనే చిన్న మేక ఉండేది. ముసి చురుకైనది, ఎప్పుడూ కొత్త ప్రదేశాలు చూడటం ఇష్టపడేది. ఒకరోజు అడవిలో తిరుగుతూ ముసి పెద్ద పండ్ల తోట చూసింది. మామిడి, జామ, ద్రాక్షలతో చెట్లు కిటకిటలాడుతున్నాయి. ముసి ఆనందంతో, వావ్! ఇవి తినాలి అని అనుకుంది. కాని ఆ తోటలో ఒక పులి ఉండేది. అందరూ దాన్ని చూసి భయపడేవారు. ముసి కూడా కాసేపు ఆగింది. కాని ధైర్యంగా ముందుకు వెళ్ళింది. పులి నిద్రలో ఉన్నప్పుడు తోటలోకి జారుకుని పండ్లు తినడం మొదలుపెట్టింది. అప్పుడే పులి లేచింది. గర్జనతో ముసి దగ్గరికి వచ్చింది. ముసి భయపడకుండా అన్నది, హాయ్, నిన్ను స్నేహితుడిగా చేసుకోవాలనుకుంటున్నాను. చూడు, ఈ పండ్లు నీతో పంచుకుంటాను. పులి ఆశ్చర్యపోయింది. చిన్న మేకలోని ధైర్యం, దయ చూసి కోపం పోయింది. చిరునవ్వుతో అన్నాడు, సరే, ఇక మీదట మనం స్నేహితులం. ఆ రోజు నుండి ముసి మరియు పులి పండ్లు పంచుకుంటూ మంచి మిత్రులుగా మారారు. మోరల్: ధైర్యం, దయ కలిగిన మనసు ఉంటే శత్రువే స్నేహితుడవుతాడు.